ఏలూరు జిల్లాలో ప్రధానంగా ధాన్యం పండించేటువంటి ప్రతి రైతు కూడా కష్టాన్ని నష్టాన్ని చవిచూడటం జరిగింది. కోసినటువంటి వాడేమో రాసుల మీద ఉండిపోయాడు, పోయినటువంటి వారేమో మరి నిలువున చేలన్నీ కూడా మునిగిపోయినాయి. కొంతమంది అయితే మనుషులతో కోపిస్తే పనులన్నీ కూడా ఈ వరదకి కొట్టుకుపోతూ ఉన్నాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఏ రకమైనటువంటి ఆంక్షలు కూడా లేకుండా ఈ తడిచినటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపరిహారాన్ని, ఎందుకంటే రాలిపోయినా తడిసిపోయినా నేలపాలైనా గంగపాలైనటువంటి ధాన్యాన్ని రైతుని ఆదుకోవాలంటే ప్రతి ఎకరాకి కూడా ఇరవై వేల రూపాయలు ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే పంట నష్టాన్ని అంచనా కట్టించాలి. తద్వారా ఏమైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్నింటినీ అన్నింటినీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున, రైతాంగం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ముందస్తుగా చర్యలు తీసుకున్నారు.
వాళ్ళు ఇప్పుడు ఆ చర్యలను తీసుకున్నారు.
ఈరోజు తుఫాన్ వస్తుందని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేశారు తప్ప, ఏదైతే హైవే మీద సత్యనారాయణపురం దగ్గర కట్టినటువంటి ఈ ఎన్హెచ్ఏ కట్టినటువంటి యూటీ ఏదైతే ఉందో ఆ యూటీని వేరే చెత్త చెదారం వచ్చి దానికి అడ్డుపడిపోవటం, అదేవిధంగా ఒక గట్టు నీళ్ల కోసం అని చెప్పి తాత్కాలికంగా నిర్మించినటువంటి గట్టు ఉండిపోవటం ఈ యొక్క నీళ్ల వృద్ధి పెరగటానికి ప్రధాన కారణమైంది. దానివలన కూడా ఈ రోజున రైతాంగం ఎక్కువగా నష్టపోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏ అధికారి కూడా తిరగటం కానీ, మాట్లాడటం కానీ, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, అగ్రికల్చర్ కానీ మొత్తం అందరూ కూడా వ్యవస్థలన్నీ కూడా చేతులు పైకెత్తేసినాయి. వీళ్ళకి పరిపాలన చేత కాదు. ఏ విధంగా ప్రజలను ఆదుకోవాలో, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి కష్టం కలక్కోకుండా ప్రాథమికంగా వీళ్ళు చేయవలసినటువంటి చర్యలు చేపట్టకపోవటం వలన కూడా ఈ ప్రమాదం ఇంత స్థాయికి పెరగడానికి ఒక కారణమైందని చెప్పి చెప్తా ఉన్నాం. వాళ్ళ వలన ఇదంతా మునిగిపోయిందని చెప్పి కూడా మేము ఆరోపణ చేయటంలా. కానీ వాళ్ళు చేయవలసినటువంటి పని వాళ్ళు చేయలేదు. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా చేయలేకపోయారు. తహసీల్దార్తో ఇప్పుడే మాట్లాడా, నీ వల్ల కాకపోతే టూ హండ్రెడ్ మిషన్ నాకు పర్మిషన్ ఇవ్వు, నేను ఒక అరగంటలో తెప్పిస్తాను, నేను మొత్తం అంతా కూడా క్లియర్ చేపిస్తానని చెప్పి మరి మాట్లాడటం కూడా జరిగింది. తక్షణమే అదంతా కూడా మిషన్ కూడా అది ఏర్పాటు చేసి వెంటనే నీళ్ళు వెళ్ళిపోయే విధంగా చర్య చేపడతాం తెలుగుదేశం పార్టీ తరఫున. Thank you.